మూడవది చూసినట్లయితే వనరులు ఇచ్చేవిగా కొండలు ఉంటున్నాయి. ద్వితీయోపదేశకాండ ముప్పై మూడు పదహైదు చూస్తున్నాము. పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థం వలన, నిత్య పర్వతముల శ్రేష్ఠ పదార్థం వలన. పర్వతములు అనేక ఖనిజాలు, ఔషధాలు, మూలికలు, మరి అడవులు, మరి ఆహార వనరులు ఉంటాయి. అవి ఏ రీతిగా అయితే మరి మనకు అవసరములు తీరుస్తున్నాయో ఆ రీతిగా దేవుడును మన అవసరములు తీర్చేవాడుగా ఆయన మనకుంటున్నాడు. అందును బట్టి కీర్తనకారుడైన దావీదు నూట ఇరవై ఒకటవ కీర్తనలో కొండల తట్టున నేను కళ్ళెత్తుచున్నాను, సహాయం నాకు ఎక్కడి నుండి దొరుకును అంటే కొండను చూసి దేవుడు అని ఆయన చెప్పట్లేదు, కానీ ఆ కొండలు బలము, స్థిరత్వము మరియు ఉన్నతంగా ఉండడాన్ని బట్టి వాటిని కలుగు చేస్తున్న దేవుడిని ఇవే ఇలా ఉంటున్నాయంటే వాటి కలుగు చేసిన దేవుడు అయినటువంటి యెహోవాను వాటి ద్వారా వాళ్ళు చూస్తూ మరియు వారికి ఎంత సమస్యలు ఉన్నా ఏదైనా మరి ఆ దేవుని వైపు చూస్తూ ఇదిగో సహాయం దేవుని వద్ద నుండి దొరుకునని అనే మాటను కూడా ఆయన చెప్పడము గమనించవచ్చును. కాబట్టి ఆయన నమ్ముకోండి. ఈ యేసుక్రీస్తు ఇదిగోండి మీ జీవితంలో కూడా ఒక కొండగా ఉంటూ, మరి ఒక పర్వతముగా ఉంటూ, నీకు బలముగా ఉంటూ, నిన్ను స్థిరపరిచేవాడుగా ఉంటూ, కాపుదలుగా, సహాయకుడుగా, పోషకుడుగా మరియు మీ కడుపులో నుండి జీవనదులు ప్రవహింపజేసేవాడుగా ఉండు. ఆయన మిమ్మల్ని కాచి కాపాడును గాక. God bless you.